Amaravati వ్యవహారం మళ్లీ తెర మీదకి వచ్చింది. వైఎస్ జగన్మోహన్ రెడ్డి చేసిన కామెంట్స్ కలకలం రేపుతున్నాయి. TDP శిబిరం చాలా పెద్ద వివాదంగా మార్చే ప్రయత్నం చేస్తోంది. కానీ TDP నేతలు ఆశించినట్టుగా, ఆ పార్టీ అధిష్టానం కోరుకుంటున్నట్టుగా అమరావతి రైతులు కూడా కదలడం లేదు. అమరావతి రైతుల్లో కూడా అమరావతి రైతుల్లో కూడా చలనం కనిపించట్లేదు. మరి ఇది ఇది ఎట్లా చూడాలి? చాలా ఆసక్తికరమైనటువంటి అంశం. రెండు వేల పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి మూడు రాజధానుల ప్రతిపాదన చేసిన వెంటనే అమరావతి రాజధాని ప్రాంత రైతాంగం భగ్గుమంది. జగన్మోహన్ రెడ్డి అసెంబ్లీలో ప్రకటన చేయంగానే అసెంబ్లీకి కూతవేటు దూరంలో ఉన్న మందడంలో రైతులు రోడ్డెక్కి ఆందోళనకు పూనుకున్నారు. ఆ రోజు నుంచి మొదలు అమరావతి ఉద్యమం రాజుకుంటూనే వచ్చింది. ఆఖరికి కరోనా వంటి సమయంలో కూడా అమరావతి రైతులు ఏదో రూపంలో నిరసన వ్యక్తం చేయడానికి ప్రయత్నం చేశారు. ఇలాంటి అమరావతి రైతులు ఇప్పుడెందుకు కదలడం లేదు, ఇప్పుడెందుకు మౌనంగా ఉన్నారు, కనీసంగా కూడా కదలిక లేదు అన్నది ఆసక్తిగా గమనించాల్సినటువంటి విషయం. అప్పట్లో అమరావతి విషయంలో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వ నిర్ణయాన్ని రైతులంతా ఏకతాటి మీద నిరసించారు. అదే సమయంలో రాజధాని విషయంలో ఆనాటికి రైతుల్లో పూర్తి స్థాయిలో భరోసా కనిపించింది. కనీసంగా తమ ప్రాంతం అంతా అభివృద్ధి అవుతుందని, భారీగా తాము భూములు ఇచ్చినందుకు లబ్ధి పొందే అవకాశం ఉంటుందని, రాజధాని అభివృద్ధి అయ్యి రాష్ట్రానికి ప్రయోజనం దక్కుతుందని ఇటా రకరకాల ఆశలు అంచనాలతో రైతులు ఉన్నారు. కానీ ఇప్పుడు తీరా ఏడేళ్లు గడిచిన తర్వాత పరిస్థితి మారిపోతున్నట్టు కనిపిస్తోంది. రాజధాని ప్రాంత రైతుల్లో కూడా అమరావతి విషయం మీద పూర్తి స్థాయిలో అస్పష్టత గోచరిస్తోంది. ఏమాత్రం రైతుల్లో కూడా విశ్వాసం సన్నగిల్లిపోతున్నట్టుగా స్పష్టమవుతుంది. అందుకే జగన్మోహన్ రెడ్డి అమరావతి ప్రాంతంలో రాజధాని వద్దు, గుంటూరు విజయవాడ మధ్యలో హైవేని ఆనుకుని రాజధానిని చేయండి అంటూ స్పష్టంగా మీడియా ముందు తేట తెల్లం చేసిన అమరావతి చాలా పెద్ద ప్రాజెక్టు, నిధులు లేని ప్రాజెక్టు, అది రివర్ బేసిన్లో కడుతున్న ప్రాజెక్టు, నిబంధనలు ఉల్లంఘించి చేస్తున్నటువంటి ప్రాజెక్టు, సుప్రీంకోర్టు నిబంధనలకు విరుద్ధంగా సాగుతున్నటువంటి వ్యవహారం అంటూ తేల్చేసినా కూడా రైతుల్లో చలనం లేదు, కదలిక లేదు, వీసమెత్తు స్పందన కూడా కనిపించట్లేదు. అంటే ఆఖరికి Chandrababu మీద అమరావతి ప్రాంత రైతుల్లో విశ్వాసం తగ్గిపోతోంది అనేందుకు ఇదొక కారణంగా మనం చెప్పొచ్చు. జగన్మోహన్ రెడ్డి రాజధాని విషయంలో అమరావతి వద్దని ఇప్పుడు చెప్తున్న రైతులక కదిలే ఓపిక లేక ఆగిపోతున్నారా, Chandrababu మీద విశ్వాసం లేక వెనకడుగు వేస్తున్నారా? ఇద్దరిలో ఎవరు వచ్చినా కానీ ఒకరు అమరావతి ముందుకు తీసుకెళ్తామని చెబుతూ చేతులెత్తేస్తుంటారు, మరొకరు అసలు అమరావతి వద్దంటూ ఇక మొత్తం రాజధాని విషయాన్ని విస్మరించేస్తారు అనే అభిప్రాయానికి రైతులు వచ్చినట్టుగా చాలామందే భావించాల్సిన పరిస్థితి వస్తుంది. అయితే Chandrababu రాజధాని విషయంలో ఈ రోజు కాకపోతే రేపైనా నిర్మించే అవకాశం ఉంటుంది, వెంటనే కాకపోయినా కొన్నేళ్లకైనా పూర్తి చేసే అవకాశం ఉంటుంది అన్నది మెజార్టీ అభిప్రాయం. కానీ Chandrababu Naidu second phase, third phase, fourth phase ఇలా ల్యాండ్ పూలింగ్లు పెంచుకుంటూ పోతే ఇక రైతులకి ప్లాట్లు అభివృద్ధి చేసి ఇచ్చేటప్పుడు, ఆ ఇచ్చిన రై ప్లాట్లకు విలువ పెరిగేటప్పుడు, భూములు ఇచ్చినటువంటి రైతులకి తగిన ప్రయోజనం దక్కేటప్పుడు అనే ప్రశ్న కూడా మరి కొంతమందిలో వినిపిస్తుంది. ఇదే కారణంతోనే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి మళ్ళీ వచ్చి రాజధాని విషయంలో స్పష్టమైన నిర్ణయం తీసేసుకున్న Chandrababu ఆశించినట్టుగా కదలికైతే రైతుల్లో వచ్చేదానికి ఆస్కారం కనిపించట్లేదు. నిజానికి జగన్మోహన్ రెడ్డి ఆ ప్రకటన చేసిన వెంటనే ఇప్పుడు విపక్షంలో ఉన్నారు కాబట్టి ఆయన ఇంటి దగ్గర ధర్నా చేసినా పెద్దగా అడ్డుకునేటువంటి వాళ్ళు ఉండరు. పైగా ప్రభుత్వ పెద్దలే ప్రోత్సహించే అవకాశం ఉంటుంది. అయినా కానీ రైతులు ఏ మాత్రం స్పందించకుండా జగన్మోహన్ రెడ్డి ప్రకటన విషయంలో కనీసంగా తమకు సంబంధమే లేదన్నట్టుగా ఉండిపోవడం చాలా ఆసక్తికరమైనటువంటి విషయం. Chandrababu మీద అమరావతిలో తగ్గిపోతున్న విశ్వసనీయత కూడా ఒక సంకేతంగా చూడాల్సి ఉంటుంది. రెండు వేల ఇరవై నాలుగు అసెంబ్లీ ఎన్నికల్లోనే అంత పెద్ద స్థాయిలో జగన్మోహన్ రెడ్డి మీద వ్యతిరేక ప్రచారం సాగినటువంటి కాలంలోనే అదే అమరావతి ప్రాంతం ఉన్న తాడికొండలో ysrcp అభ్యర్థికి ముప్పై ఎనిమిది శాతం ఓట్లు దక్కాయి. అంటే అమరావతి ప్రాంతంలో కూడా రైతులు చాలా మంది జగన్మోహన్ రెడ్డికి అండగా ఉన్నారు అనే దానికి అదొక సంకేతంగా చూడాల్సి ఉంటుంది. అదే సమయంలో ఆ అరవై పర్సెంటేజ్ TDP అభ్యర్థిని బలపరిచినటువంటి వాళ్ళలో చాలా మంది Chandrababu మీద, TDP నాయకత్వం మీద విశ్వాసం సన్నగిల్లిపోయినట్టుగా భావించాల్సి ఉంటుంది. ఇది TDP కి ఒక డేంజర్ సిగ్నల్ అనేటువంటి విషయాన్ని చెప్పాల్సి ఉంటుంది. మంగళగిరిలో కూడా నారా లోకేష్ అంత పెద్ద మెజార్టీతో గెలిచిన దాదాపు ముప్పై శాతం పైబడినటువంటి ఓట్లు మంగళగిరిలో ysrcp అభ్యర్థి దక్కించుకున్నారు. కొత్త అభ్యర్థి తొలిసారి బరిలో దిగిన ముప్పై శాతం పైబడినటువంటి ఓట్లు దక్కించుకుని అంత ఎదురుగాల్లో కూడా నిలబడ్డారంటే మంగళగిరి ప్రాంతంలో కూడా ysrcp కి ఉన్న బలాన్ని చాటుతోంది. ఈ నేపథ్యంలోనే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఏం మాట్లాడినా, ఎలాంటి ప్రకటనలు చేసినా, అమరావతికి వ్యతిరేకంగా ఎంతటి స్పష్టమైనటువంటి నిర్ణయాలు తీసుకున్నా Chandrababu ఆశించినట్టుగా రైతుల్లో కదలిక కానీ, అమరావతి వాసుల్లో స్పందన కానీ, అమరావతి శ్రేయోభిలాషుల్లో కదలిక కానీ ఎక్కడా వీసమెత్తు కూడా ఉండేదానికి ఆస్కారం లేదు అనే అభిప్రాయం వినిపిస్తోంది. అందుకే దీన్ని అవకాశంగా తీసుకున్న ysrcp నాయకత్వం కూడా మరింత దూకుడిగా వ్యవహరించే ధోరణిలో ఉన్నట్టుగా కనిపిస్తోంది. అమరావతి విషయంలో రైతాంగానికి అన్యాయం జరుగుతుందని స్పందిస్తూనే రెండో వైపు రాజధాని ప్రాజెక్ట్ పూర్తయ్యే అవకాశం లేదు అంటూ తమ అభిప్రాయాన్ని వ్యక్తం చేయడానికి సిద్ధమవుతున్నట్టు కనిపిస్తుంది. ఇది Chandrababu కి ఏమాత్రం సానుకూలమైనటువంటి సంకేతం అయితే కాదు. మరి దీన్ని ఆ పార్టీ నాయకత్వం ఎలా స్వీకరిస్తుంది, ఏ రీతిన భావిస్తుంది, ఎలా ముందుకెళ్ళడానికి ప్రయత్నిస్తుంది చూద్దాం మరి.